మీడియా మిత్రులకు మరియు నా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున నమస్కారాలు. ఇదే లక్ష్మణ్ బాబు గారు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు సీతక్క గారిని విమర్శించే అర్హత అసలు లేదని చెప్తా ఉన్నాం. అసలు గత సీతక్క గారి వల్ల లబ్ధి పొంది కోట్ల రూపాయల ఇసుకని ఏటూరునాగారం నుంచి దోసుకొని, కోట్ల రూపాయల విలువ గల సంపద మొత్తం దోసుకొని, ఏటూరునాగారం వ్యవసాయదారు భూములకు 5,000, 10,000 చొప్పున ఇచ్చి, ఆ డబ్బుతోటి కోట్లకు పడిగెత్తి ఏటూరునాగారం ప్రజలని ఏదో నేను బాగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తానా, సీతక్క ఏం చేస్తలేదు అని మాట్లాడటం సబబు కాదు. నువ్వు చేసే సహాయ సహకారాలు అందరికీ తెలుసు. నువ్వు చేసే సహాయ సహకారాలు అందరికీ తెలుసు. ఇంతవరకు ఈ ఏటూరునాగారం కాంగ్రెస్ హయాంలోనే బ్రిడ్జ్ కానీ, 163 హైవే కానీ, ఇవాళ సెంటర్ లైటింగ్ కానీ మొత్తం రావడానికి కాంగ్రెస్ పార్టీ సీతక్క ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, వారానికో 15 రోజులకో ఇంటికి ఎప్పుడన్నా అల్లుడు పిలిస్తే వచ్చినట్టు వస్తాను, వచ్చి ఓ 10-20 మందిని పిలుచుకొని వాళ్ళ కొన్ని భోజనాలు గీజనాలు పెట్టించి వాళ్ళందరినీ మబ్బుకు చేసుకొని ఇట్లా చేసుడు కాదు. ఈ ఏటూరునాగారంలో ఉండి మేము ఇప్పుడు సభకు ఛాలెంజ్ చేసి చెప్తాను, ప్రతి ఒక్కరికి ఆదుకొని ఏటూరునాగారం డెవలప్మెంట్ కొరకు చేయాలి. నీ దగ్గర సత్యవతి రాథోడ్ మంత్రి ఉండే, నీ అన్న ఎర్రబెల్లి దయాకర్ రావు ఉండే, నీ ఇంటికి వచ్చి భోజనం చేసిపోయింది. కానీ ఏటూరునాగారం తట్టెడు మట్టి పోయలే, తట్టెడు మట్టి కూడా పోయలే. అప్పుడు గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ని ఈడ గెలిపిస్తే ఆయన తీసుకొచ్చి మొత్తం 100 కోట్ల డెవలప్ చేస్తానన్నావు, ఒక్క కోటి కూడా డెవలప్ చేయలేదని ఈ సభాముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తాను. ఒక్క కోటి కూడా డెవలప్ చేయాలి. నిన్ను తీసుకుపోయి పక్కకు పెట్టిండు. ఆయన చచ్చిపోయినాక నీకు జిల్లా అధ్యక్షుడు ఇస్తే ఇవాళ నువ్వు సీతక్కను అనేటోని అయినావా అని ఈ సభాముఖంగా విన్నవించుకుంటాను.
17 ఏళ్ళు గడుస్తున్నా మా మంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ఓర్వలేకనే ఈ ప్రతిపక్ష నాయకులు లక్ష్మణ్ బాబు గారు అనవసరమైన, అవసరం లేని విషయాలలో జోక్యం చేసుకొని ప్రతి ఒక్క పని విషయంలో మంచి క్లారిటీగా మేము చేస్తున్నటువంటి పనికి దుష్ప్రచారం చేస్తూ ఇలాంటి చేయడం సరికాదని చెప్పి ఈ యొక్క మీడియా మిత్రుల ముందు వేడుకుంటున్నాను.